శివాలయం.
ఓం తచ్చయోరానుణీమహే గాతుం విజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం దిగాతు భేషజం జన్మ అస్తు శివదే శ్రీపదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ సవోమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగుం సర్వం యద్భూతం వక్షభవ్యం ఉదామృతశేషానः యదన్నేనాతిరోహతే ఏతావానస్య మహిమా అతోచ్ఛాయాగుష్య పురుషः పాదో అస్య విశ్వా భూతాని త్రిపాదస్యామృతం దివే త్రిపాదోద్భవతే పురుషः పాదో అస్యేహాపాత్ పునః తతో విశ్వం విక్రామద శాసనానసనే అభి తస్మాత్ విరాడజాయత విరాజోధిపురుష ప్రియాతోత్తరశతాం పశ్చాద్భూమిందో పురః యత్పురుషేణ అవిషా దేవాయజ్ఞమదన్మత వసంతో అస్యాసీదాజ్యం గ్రీష్మ ఇత్మ శరద్విः సప్తాస్య సంప్రదయా త్రిసప్త సమయకృతాः దేవాయజ్ఞం తన్వాన అవత్నం పురుషం వసం తం యజ్ఞం పరేశం ప్రోక్ష్యన్య పురుషం జాతమగ్రతः తేన దేవా ఏదంతం
అమ్మవారి.
రుచస్సామాని జజ్ఞరే చందాగుంస జజ్ఞరే తస్మాత్
అచ్యుతగోత్రం జయపతాక స్వామి.
జయపతాక స్వామి.
సహస్రశానం.
అమ్మా, అందరూ తాకి నమస్కారం చేసుకోండి. అందరూ తాకి నమస్కారం చేసుకోండి.
నీలలోహితాయ నమః, శంకరాయ నమః, శూలపాణి నమః, ఖట్వాంగనే నమః, విష్ణువల్లభాయ నమః, అంబికానాథాయ నమః, శ్రీకంఠాయ నమః, శ్రీకంఠాయ నమః, శివప్రియాయ నమః, ఉగ్రాయ నమః, పార్వతీ నమః, కామరాయ నమః, అంధకారసురాయ నమః, గంగాధరాయ నమః,
వచ్చేసారు.
ఆలకాలాయ నమః, భవానిదయ నమః, భీమాయ నమః, వరదహస్తాయ నమః, భైరవాణి నమః, నాదాయ నమః, వేదాంతవాదనే నమః, అవచ్చాని నమః, కరోళాయ నమః, త్రిపురాంతకారాయ నమః, ఓంకారాయ నమః, ప్రవరుణాయ నమః, భస్మోద్ఘోళిత విగ్రహాయ నమః, నమః సర్వామయాయ నమః త్రయోమూర్తనే నమః అనీశ్వరాయ నమః సర్వజ్ఞాయ నమః పరమాత్మనే నమః సోమసూర్యాగ్నిలోచనాయ నమః యజ్ఞాయ నమః సోమాయ నమః పంచవక్త్రాయ నమః సదాశివాయ నమః విశ్వేశ్వరాయ నమః వీరభద్రాయ నమః గణానాథాయ నమః ప్రజాపతये నమః నమః గీతాయ నమః గిరీశాయ నమః రంగాయ నమః భుజంగభూషణాయ నమః భార్గవాయ నమః గిరిధన్వనే నమః గిరిప్రియాయ నమః కృత్తివాసవే నమః భారతే నమః భగవతే నమః భవాదీపాయ నమః మృత్యుంజయాయ నమః సూక్ష్మతరే నమః జగద్భావినే నమః జగద్గురువే నమః వ్యోమకేశాయ నమః మహాశివజనకాయ నమః రాజవిఠలాయ నమః
హర హర మహదేవ్, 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 హర హర మహదేవ్.
సదా సంపైతి కార్య గోవింద. తీర్థం ఇచ్చే వరకు జయ జయ శంకర, జయ జయ శంకర, జయ జయ శంకర, మీరు హర హర శంకర అని.
జయ జయ శంకర.
జయ జయ శంకర, జయ జయ శంకర, జయ జయ శంకర, హర హర శంకర, హర హర శంకర, జయ జయ శంకర,
హర హర శంకర, హర హర శంకర, హర హర శంకర, జయ జయ శంకర, జయ జయ శంకర, హర హర శంకర.
జయ. ఆహా, రాములు వారు వచ్చేసారు చూసారా? మన శివుని కీర్తిస్తుంటే జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అయోధ్యాపతి సీతారామచంద్రమూర్తి భగవానికి అయోధ్య శ్రీరామ జన్మభూమి దివ్య నవ్య భవ్య మందిర మహా మహోత్సవ్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, పలమనేరు శ్రీరామ భక్త బృందకి నానా, ఇవి రామచంద్రమూర్తి యొక్క దివ్య భవ్య నవ్య మందిరం
జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై.
ఆడ ఒకటి పెట్టండి, వినాయకుడు ఒకటి పెట్టండి, వినాయకుడు ఒకటి.
ప్రారంభోత్సవం జరగబోతున్న శుభ సందర్భంలో ఇస్తున్నటువంటి ఇవ్వబోతున్నటువంటి స్వామివారి స్పర్శాక్షతలు దేశమంతా రాముల వారి స్పర్శని, రాముల వారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని పంచిపెట్టబడుతున్నాయి. ఈ అందరూ కూడా ఈ ప్రసాదం స్వీకరించి ఇంట్లో కూడా కొన్ని అక్షతలు మీరు తయారు చేసుకుని వాటిలో కలుపుకుని ఎప్పుడు శుభకార్యం వచ్చినా, ఎప్పుడు పిల్లల పుట్టినరోజులు వచ్చినా పెద్దవాళ్ళు ఈ అక్షతలనే అలా కొనసాగిస్తూ రామాక్షతలుగా వీటిని కొనసాగించండి. అలాగే 22వ తేదీ అందరూ మర్చిపోకుండా మినిమం 5 దీపాలు, తర్వాత 5000 దీపాలన్నా పెట్టండి. కనీసం 5 దీపాలు అలంకారం చేయండి ఇంటి ముందు. ఆ రోజు దీపావళి అని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే రామచంద్రమూర్తి రావణ సంహారం చేసి వెనక్కి వచ్చిన రోజే మనం చేసుకుంటున్నాం. అయితే మహారాష్ట్ర ప్రభుత్వం డిక్లేర్ చేసింది జనవరి 22 దీపావళి. అయితే మన తెలుగు రాష్ట్రాల్లో మన దీపావళికే పర్మిషన్ ఉన్నాయి, అటువంటి దిక్కుమాలినటువంటి ప్రభుత్వాలు ఉన్నటువంటి స్థితి ఉంది.
లేదు లేదు లేదు
మొన్న ఒక టీచర్ చాలా బాధపడుతున్నాడు, వైకుంఠ ఏకాదశి చిత్తూరు జిల్లాలో సెలవు లేదు, ఏదో అక్కర్లేని దానికి ఆటలు ఆడుకోవడానికి బాక్సింగ్ డేకి ఏదో.
సార్, ఇవ్వలేదు. ఆట ఆడతాడు, ఆడుకుందాం.
దురదృష్టం ఏంటంటే మన దేవాలయాలు, మన ధర్మము మనము కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది.
ఉండవు, ముందుకు
ఆ విషయాల్లో మనం స్పందించవలసిన బాధ్యత మనకుంది. అందుకని అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయండి. నిన్న ఫరూక్ అబ్దుల్లా అనేటువంటి మాజీ సీఎం ఆఫ్ కాశ్మీర్ ఆయన ఓపెన్గా చెప్పాడు, రాముడు భారత్కి మాత్రమే కాదు, రాముడు అందరి వాడు, అందరికీ దేవుడే. ఆయనే ఇదివరకు వేరే ఇంటర్వ్యూలో ఏం చెప్పాడంటే, మేమేదో ఇప్పుడు ముస్లింలా ఫోజు కొడుతున్నాం తప్ప మా 7-6 తరాల క్రితం మేమంతా ఇక్కడ వాళ్ళమే, హిందువులమే, శివుడికి పూజ చేసిన వాళ్ళమే, రాముడికి పూజ చేసిన వాళ్ళమే. ఫరూక్ అబ్దుల్లా కంటే, ముఫ్తీ మొహమ్మద్ సయీద్ కంటే, లేకపోతే ఇంకొకళ్ళు ఎవరో ఉన్నారు, గులాం నబీ ఆజాద్ కంటే చాలా గొప్ప ముస్లిమ్స్ అయితే పుంగనూరులోను, పలమనేరులోను, హైదరాబాద్లోను లేరుగా. ఎవరిని కోసినా ఒకే డిఎన్ఏ. కాబట్టి చిత్తభ్రమ కలిగినటువంటి వాళ్ళు ఎడారి మతాల్లోకి వెళ్ళి ఆ భ్రమల్లో జీవిస్తూ వారి జీవితాన్ని, ఇతరుల జీవితాన్ని ధ్వంసం చేస్తూ ఉంటారు. మనం మారాలి, వాళ్ళ హృదయాల్ని మార్చాలి. ఎలా మారగలం మనం? ఎలా మారగలం? కట్ చేయి, ఎవడు సెల్ కట్ చేయండి.
మనలో ఐకమత్యం కావాలి, మనలో ఐకమత్యం
మీలో చాలామంది కాఫీ తాగుతారా, టీ తాగుతారా? నాతో కాఫీ తాగించలేరు, నాతో టీ తాగించలేరు, నాతో ఎర్రగడ్డ ఉల్లిగడ్డ తినిపించలేరు.
తగ్గి
ఎందుకని? నేను ఫిక్స్.
వాళ్ళు కూడా ఫిక్స్ అయ్యారు. ఏ విషయంలో? మనం 600 సంవత్సరాల తర్వాత 5-6 లక్షల మంది హిందువులు బలిదానం చేస్తే, ప్రాణత్యాగం చేస్తే, జైళ్ళల్లో ఉంటే, అవమానాలు ఎన్నో పొందితే ఇప్పటికీ ఒక్క గుడి మనం వెనక్కి తెచ్చుకుంటున్నాం. ఒక్క గుడి. ఇంకా వేల దేవాలయాలు వాళ్ళు నేలమట్టం చేసిన ఉన్నాయి. ఇంకా వేల దేవాలయాలు, లక్షల దేవాలయాలు నేలమట్టం చేసిన ఉన్నాయి. వేల దేవాలయాలు ఇంకా మసీదులుగా మార్చబడి ఉన్నాయి. అన్నీ కూడా వెనక్కి రావాలి. ఆ వెనక్కి రావాలంటే వాళ్ళు వెనక్కి రావాలి. వాళ్ళు వెనక్కి రావాలంటే నువ్వు నువ్వులా ఉండాలి. నువ్వు బొట్టు పెట్టుకోవడానికి ఏడుపు నీ మొహానికి. నువ్వు తిరుపతి తిరుమలలో గోవింద చెప్పవు. నువ్వు హిందూ హిందూ బాయ్ అంటే నువ్వు ఇలా చూస్తాడు, మనేదవా మనేదవా. అందుకని మనం మన ధర్మాన్ని పాటిద్దాం, అందరికీ వివరిద్దాం. ప్రపంచంలో సనాతన ధర్మం కంటే గొప్పది ఏదీ లేదు. రాముల వారు దానికి సాక్ష్యం, భగవద్గీత దానికి సాక్ష్యం, హిందువులే దానికి సాక్ష్యం. ప్రపంచంలో మనం ఏ దేశాన్ని కొల్లగొట్టలేదు, ఏ దేశాన్ని ఆక్రమించలేదు, ఏ దేశాన్ని ముక్కలు చేయలేదు. అది సనాతన ధర్మం యొక్క గొప్పతనం. భారత్ మాతాకి జై. శ్రీరామ్.
జై శ్రీరామ్.
చాలా సంతోషం. రండి రవి, నడు అక్కడ.